Praise lord. అందరికీ వందనాలు. నిన్నటి దినాన ఖమ్మంలో సేవ చేస్తున్న పాస్టర్ అజయ్ బాబు గారిని గుర్తు తెలియని వ్యక్తులు, వారు పోలీసు వాళ్ళు అంటున్నారు, మరి ఇంకా ట్రేస్ అవుట్ కాలేదు, అరెస్టు చేశారు, మరి ఎక్కడ తీసుకెళ్లారో తెలియదు. ప్రియమైన క్రైస్తవులారా, దళిత నాయకులారా, మైనార్టీ నాయకులారా, లేకపోతే ప్రజా దళిత సంఘాల నాయకులారా, మనమందరం ఏకమయ్యే పరిస్థితులు ఈ దేశంలో బీజేపీ కల్పించింది. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు, మణిపూరు, తర్వాత ముస్లింలు వక్ఫ్ బోర్డు మీద బిల్లు, ఇప్పుడు క్రిస్టియన్లు. వాళ్ళ ఆధిపత్యం ఉన్నంతకాలం ఈ మత కల్లోలని సృష్టిస్తూనే ఉంటుంది. కాబట్టి అజయ్ బాబు గారు ఎక్కడున్నారో ముందు తక్షణమే ఆయన ఎక్కడున్నారు, ఎవరు పోలీసు వాళ్ళు తీసుకెళ్లారా, ప్రైవేట్ వాళ్ళు తీసుకెళ్లారా, లేదంటే ఇంకితరులు ఎవరైనా తీసుకెళ్ళి ఆయన ఏమైనా చేస్తారనేది రేవంత్ రెడ్డి గారు, గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తక్షణమే స్పందించాలి, తక్షణమే స్పందించాలి. కాబట్టి మీరు స్పందించి వెంటనే అజయ్ బాబు గారి అడ్రస్ మీరు తెలియజేయాలి. క్రైస్తవులు అందరూ కూడా, హిందూ, ముస్లిం, హిందువులు కూడా చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు, మతం మొదలు తప్ప. వారందరూ కూడా ఏకం కండి, మనుషులుగా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ, ఒకరినొకరిని ప్రేమించుకుంటూ మానవ జాతిలో ఉన్న ఈ యొక్క ఐక్యతను చాటుదాం. కాబట్టి అందరూ మరోసారి దళిత సంఘాలకు, ప్రజా సంఘాలకు, విప్లవ భావజాలం కలిగిన సంఘాలకు, అందరికీ, మైనార్టీస్కి ఏకం కావటకు మేము త్వరలో ఒక డేటు ప్రకటిస్తాం. ఆ డేటుకి ఈ రాష్ట్రంలో, ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న హమాహేమీలు అందరూ కూడా వచ్చి ఒక తాటి మీద రావాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు నిన్న అజయ్ బాబు ఉంటారు, రేపు ఎవరు, ఆ తర్వాత ఎవరు, ఇలాగా ఒక్కొక్క వ్యక్తిని బంధించి మాట్లాడే ప్రతి ఒక్కరిని చంపుకుంటూ వెళ్తే ఈ సమస్యకు పరిష్కారం అవుతుందా? అందుకని మనందరూ ఏకం అవ్వాలి. కదలండి, కదిలించండి. అజయ్ బాబు గారు విడుదలయ్యే వరకు ప్రతి ఒక్క క్రైస్తవుడు, ప్రతి ఒక్క సంఘంలో, ప్రతి ఒక్క విశ్వాసి గలమిప్పండి, గొంతెత్తండి, ప్రార్థన చేయండి ఆ కుటుంబం కొరకు అని తెలియజేస్తూ నేను మీ మల్లెల రాజు, క్రైస్తవ సేవా సంఘం స్టేట్ ప్రెసిడెంట్, గుంటూరు.